తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఒక హీరో మంచి విజయం సాధిస్తే చాలు, అతనికి వెంటనే క్రేజీ ఆఫర్లు వచ్చి పడతాయి. ఒకదాని తర్వాత మరొక ప్రాజెక్టులు వరుసగా క్యూ కట్టేస్తాయి. కానీ sudigali sudheer ఎందుకో అలా లైన్లో ప్రాజెక్టులు పెట్టలేదు. గాలోడుతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన తరువాత నెక్స్ట్ ప్రాజెక్టు కోసం అతడు చాలా గ్యాప్ తీసుకున్నాడు. సరైన స్టోరీ దొరకలేదనో లేక టీవీ కార్యక్రమాలతో బిజీ అవ్వడం వల్లనో తెలీదు, కానీ గాలోడు తర్వాత Sudheer కొంత గ్యాప్ అయితే తీసుకున్నాడు. ఒకవైపు ఫ్యాన్స్ Sudheer నుంచి నెక్స్ట్ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని వేచి చూస్తుంటే Sudheer మాత్రం నోరు మెదపకుండా మౌనంగా ఉండిపోయాడు. అయితే ఎట్టకేలకు ఇన్ని రోజుల తర్వాత Sudheer ఒక మూవీ అప్డేట్తో మన ముందుకు వచ్చేశాడు. ఈసారి మునుపటి కంటే క్రేజీ ప్రాజెక్టుతో వచ్చేందుకు రెడీ అవుతున్నాడు. రీసెంట్గానే ఈ సినిమా అఫీషియల్గా పూజా కార్యక్రమాలతో లాంచ్ అయ్యింది. Sudheer ఇలా కొత్త ప్రాజెక్ట్ లాంచ్ చేయడం ఒక ఎత్తు అయితే, ఇందులో Sudheer సరసన తమిళ బ్యూటీ divya bharathi జోడీ కట్టడం మరో ఎత్తు. నిజంగా ఈ విషయం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే Sudheer కంటే ముందు divya bharathi డేట్స్ కోసం vijay deverakonda సినిమాకు అడిగారు. అంతేకాదు, ram pothineni, nikhil సినిమాల కోసం కూడా దివ్యభారతిని సంప్రదించారు. ఆ మూడు సినిమాల యూనిట్లు మంచి పారితోషికమే ఇస్తామని కూడా చెప్పారు. కానీ ఎందుకో divya bharathi ఆ మూడు సినిమాలను రిజెక్ట్ చేసింది. తన చేతిలో పెద్దగా సినిమాలు లేకపోయినా డేట్స్ ఖాళీగా లేవని కారణం చెప్పి ఆ మూడు సినిమాలను తిరస్కరించింది. అలాంటి బ్యూటీ ఇప్పుడు సుడిగాలి సుధీర్తో జోడీ కట్టేందుకు ఓకే చెప్పడంతో ఇండస్ట్రీ వర్గాలు ఆశ్చర్యపోతున్నాయి. నిజానికి సినిమాల పరంగా సుధీర్తో పోల్చుకుంటే ఆ ముగ్గురికే మంచి పాపులారిటీ ఉంది. ఇక vijay deverakonda గురించి ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. పాన్ ఇండియా క్రేజ్ ఉన్న విజయ్తో కలిసి సినిమా చేసేందుకు బాలీవుడ్ భామలు కూడా రెడీగా ఉన్నారు. nikhil కూడా కార్తికేయ 2 సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. ఇక ram pothineni మన తెలుగులో ఉన్న మోస్ట్ హ్యాండ్సమ్ హీరోలలో ఒకడు. అలాంటి ముగ్గురి సినిమాలను కాదని సుధీర్తో జోడీ కట్టేందుకు divya bharathi ఒప్పుకోవడం టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. దీంతో Sudheer నక్కతోక తొక్కాడంటూ అందరూ చెప్పుకుంటున్నారు. divya bharathi రాకతో ఈ ప్రాజెక్టుపై ఇండస్ట్రీలో అప్పుడే మంచి అంచనాలు ఏర్పడ్డాయి. మరో విశేషం ఏమిటంటే, ఇంతకు ముందు విశ్వక్సేన్తో పాగల్ చేసిన naresh koppili ఈ సినిమాకు డైరెక్టర్.
Pagal cinema మరీ బ్లాక్ బస్టర్ విజయం సాధించలేదు, కానీ యూత్ని మాత్రం బాగా ఆకట్టుకుంది. అలాంటి డైరెక్టర్తో Sudheer చేతులు కలపడం, divya bharathi లాంటి క్రేజీ హీరోయిన్ ఇందులో నటిస్తుండడంతో ఖచ్చితంగా ఇది మంచి సబ్జెక్టుతో రూపొందుతోందన్న నమ్మకాలు నెలకొన్నాయి. మొత్తానికి అందరూ అనుకున్నట్టుగానే గాలోడు తర్వాత Sudheer కెరీర్ మలుపు తిరిగింది. ఇకపై Sudheer అంచెలంచెలుగా ఎదుగుతూ టాలీవుడ్ చరిత్రలో తనకంటూ కొన్ని పేజీలు లిఖించుకునే స్థాయికి చేరుకుంటాడని చెప్పుకోవడంలో సందేహమే లేదు.
అయిపోయి.